హాయ్ అండి, సాబ్దాను ఒక హాఫ్ కప్పు వరకు తీసుకున్నాను. ఒక హాఫ్ కప్పు నిండా నీళ్ళు పోసుకున్నాను. కప్పుడు అయినాయండి. ఓ 4 గంటలు నానబెట్టుకున్నాను. కుక్కర్లో వేసుకొని ఒక కప్పుడు వరకు వాటర్ పోసుకొని 1 కేజీ వచ్చే వరకు స్టవ్ హైలో పెట్టి ఉడికించుకుంటే సరిపోతుంది. మనకి ఎక్కువ టైం నానినట్టయితే త్వరగా ఉడికిపోతాయి సాబ్దాన్. కుక్కర్ చల్లగైన తర్వాత మూత ఓపెన్ చేసుకుంటే చూసారు కదా, చక్కగా ఉడికిపోయినాయి. మనకి ఉడికితే సేమ్ వాటర్ లాగే అయిపోతుందండి. చూసారు కదా, చక్కగా ఉడికాయి. దీంట్లోకి ఎంత స్వీట్ మీరు తినాలనుకుంటే అంత బెల్లం అనేది యాడ్ చేసుకోండి. నేను ఒక హాఫ్ కప్పు వరకు బెల్లం పొడి వేసుకున్నాను. మళ్ళీ స్టవ్ పైన పెట్టుకొని కాసేపు ఒక 5 నిమిషాలు హైలో పెట్టి స్టవ్ ఉడికించుకుంటే మనకి బెల్లంతో పాటు ఇది కూడా చిక్కబడి చాలా టేస్ట్గా అనిపిస్తుంది. మంచి పాకం వాసన అయితే వస్తుంది. మరి పాకాలు అవసరం లేదు, కానీ కాసేపు ఉడికించుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఒక చిటికెడంత సాల్ట్ వేసుకున్నాను. మీకు కావాలంటే వేసుకొని, లేకుంటే స్కిప్ చేయొచ్చు. దేంట్లోనైనా చిటికెడు సాల్ట్ వేసినట్లయితే రుచి అనేది మరింత పెరుగుద్ది, అంతేనండి. చాలా బాగుంటుంది. ఇప్పుడు కింద దించేసుకొని మనకి కాజు, బాదం, కొబ్బరి వేపుకుందాము. కాస్త నెయ్యి వేసుకుంటున్నాను. ఈ నెయ్యి వైట్గా ఉందంటే నేను బర్రెపాలు వాడతాను, అది ఇంట్లో తీసుకున్న నెయ్యి. 2 స్పూన్ల వరకు నెయ్యి వేసుకొని కాజు, బాదం, కొబ్బరి చిన్నగా తరిగేసుకున్నాను, ఎండు కొబ్బరి. ఏగిపోయండి. స్టవ్ బంద్ చేసి కింద దించేసుకుందాము. ఇప్పుడు మనం ఉడికించి సైడ్ పెట్టుకున్న కుక్కర్తో సాబ్దాన్ని కొద్ది కొద్దిగా వేసుకుందాము. వేడి వేడిదంతా వేసిన వల్ల నెయ్యి అంతా కూడా బయటికి సిమ్ముద్ది కాబట్టి కొద్దిగా వేసుకొని ఇలా గరిటతో కలిపితే ఆ నెయ్యి అనేది మనకి ఆ పాయసంలోనే ఉంటుంది. చూసారు కదా, ఎవరికైనా మిల్క్ ఇష్టం లేకపోతే ఇలా తాగొచ్చండి, చాలా బాగుంటుంది. కాసేపు చల్లగా అయితే కొంచెం గట్టి పడుతుంది, అప్పుడు తింటే చాలా బాగుంటుంది. ఒక కప్పుడు వరకు మిల్క్ యాడ్ చేసుకున్నాను. చూసారు కదా, చక్కగా ఉంది. కొంచెం యాలకుల పొడి వేసుకుంటే చాలా చాలా కమ్మగా, టేస్ట్గా, చిక్కగా, కాస్త వేడిగా ఉంది కాబట్టి ఇలా ఉంది. చల్లగా అయిన తర్వాత చిక్కబడుతుంది. కొంచెం యాలకుల పొడి వేసుకున్నాను. స్టవ్ పైన ఉడికేటప్పుడే మనం మిల్క్ వేసుకున్నట్లయితే కొంచెం పగిలిపోతుంది కాబట్టి కిందకి దించిన తర్వాత నేను ఫ్రిడ్జ్లో పెట్టిన పాలు అవి చల్ల చల్లగా అవి వేసుకున్నాను. అందుకే మనకి పాయసం అనేది పగలకుండా చక్కగా ఉంటుంది. మార్నింగు కాగబెట్టుకున్న పాలు అవి ఇప్పుడు వేసుకున్నాను. టేస్ట్ అయితే అదిరిపోయిందండి. ఎవరైనా ఒక్కసారి చేసుకొని తింటే మళ్ళీ మళ్ళీ చేసుకోవాలనిపిస్తుంది, అంత టేస్ట్గా ఉంది. నచ్చితే ట్రై చేయండి. హాయ్ అండి, క్యాప్సికమ్ వంకాయ ఫ్రై చేసుకుందాము. ఎండు కొబ్బరి, చింతపండు వేసుకొని పుల్ల పుల్లగా చాలా బాగుంటుంది. క్యాప్సికమ్ లోపల గింజలు తీసి తరిగి పెట్టుకోవాలి. వంకాయ రౌండ్గా కట్ చేసి వాటర్లో కాస్త సాల్ట్ వేసుకొని వదిలిపెట్టాలి.
స్టవ్ పైన కళాయి పెట్టుకొని కొద్దిగా ఎండు కొబ్బరి, ధనియాలు, జీలకర్ర, లవంగ, దాల్చిన చెక్క, యాలుక్కాయ వేసుకోవాలి. ఇవి కాసేపు వేగిన తర్వాత ఒక 2 స్పూన్ల వరకు నువ్వులు యాడ్ చేసుకోవాలి. నువ్వులు చిటపట అయిన తర్వాత మిక్సీ జార్లో వేసుకోవాలి. అదే కళాయిలో కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినపప్పు వేసుకోవాలి. సన్నంగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, ఒక పచ్చిమిర్చి, కొద్దిగా కరివేపాకు వేసి బాగా పోపు అనేది వేపుకోవాలి. ఈలోపు మిక్సీ జార్లో నువ్వులు వేసుకున్నాం కదా, ఒక 5-6 ఎల్లుల్లి రెబ్బలు పొట్టుతో పాటు వేసుకోవాలి. కొద్దిగా చింతపండు, కొంచెం రఫ్గా మిక్సీ పట్టుకోవాలి. చింతపండు మనకి గట్టిగా ఎండబెట్టుకుంటే ఇలా వేపుడులో కూడా వేసుకోవడానికి చాలా బాగుంటుంది. మెత్తగా ఉంటే మనకి మిక్సీ పట్టినప్పుడు కొంచెం వాటర్ లాగా వచ్చేస్తుంది అనమాట, జిగురుగా అయిపోతుంది మెత్తగా. అలా అవ్వకుండా ఇలా పొడి పొడిగా ఉండాలంటే మనం ఎండలో బాగా ఎండబెట్టి డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే వేపుళ్ళకి పనికొస్తుంది చింతపండు. పోపులో కాస్త పసుపు వేసుకొని బాగా కలిపేసుకొని తరిగి పెట్టుకున్న క్యాప్సికమ్ ముక్కలు వేసుకోవాలి. అవి బాగా కలుపుకున్న తర్వాత వంకాయ ముక్కలు వేసుకొని వెంటనే కాస్త సాల్ట్ అనేది వేసుకోండి. వంకాయ ఎర్రబడకుండా టేస్ట్గా చాలా బాగుంటుంది. మధ్య మధ్యలో కలుపుతూ మూత పెట్టుకోవాలి. ఇప్పుడు మనం మిక్సీ పట్టుకున్న పొడి అంతా కూడా వేసుకోవాలి. మీరు ఎంత కారం తింటే అంత కారం కూడా యాడ్ చేసుకోండి. ఒక 5 నిమిషాలు అలా కలుపుతూ మనం మూత పెట్టుకున్నట్లయితే ఆ కారము ఆ పొడి అనేది వంకాయకి క్యాప్సికమ్కి బాగా పట్టుకొని మనకి టేస్ట్ అనేది మరింత పెరుగుద్ది, చాలా బాగుంటుందండి. మూత పెట్టేసుకోవాలి. ఒకసారి మళ్ళీ కలిపేసి తీసేసుకోవడమే అయిపోయిందండి. క్యాప్సికమ్ వంకాయ ఫ్రై రెడీ. టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది. మనం సైడ్కి పెట్టుకొని సైడ్ డిష్గా తినొచ్చు, ఏదైనా రసంతో పాటు, లేదంటే పెరుగు వేసుకొని సైడ్కి పెట్టుకోవచ్చు, లేదనుకుంటే రైస్లో కలుపుకోవచ్చు, చపాతీతో కూడా బాగుంటుంది. టేస్ట్ అయితే ఇంకా చెప్పనవసరం లేదండి, అంత టేస్ట్గా ఉంది. హాయ్ అండి, సాబ్దాన్ పాపడాలు చాలా సింపుల్గా ఈజీగా పెట్టేయచ్చండి, పెద్ద పని ఏమి ఉండదు. మిక్సీ గిన్నెలో ఒక పావు కిలో సాబ్దాన్ వేసుకున్నాను, కొద్దిగా రాళ్ళుప్పు, 3 పచ్చిమిర్చిలు వేసి రవ్వ మాదిరిగా మిక్సీ పట్టుకోండి. చాలా ఈజీ, మనము ఉడికించే నానబెట్టే పని కూడా ఉండదు. చక్కగా ఎక్కువసేపు ఉడకవలసిన అవసరం ఉండదండి. ఇలా ఒక కప్పుడు సాబ్దాను, అంటే అది పావు కిలో సాబ్దాను, ఏ కప్పుతోనైతే వేసుకున్నానో అదే కప్పుతో 7 కప్పుల వరకు వాటర్ తీసుకుంటున్నాను. 2 కప్పులు వాటర్తో ఇలా కలిపి సైడ్ పెట్టుకోవాలి.
ఉప్పు కాస్త తగ్గించేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. సాల్ట్ మరీ ఎక్కువైతే బాగోదు. స్టవ్ పైన గిన్నె పెట్టుకొని మళ్ళీ ఒక 5 కప్పులు వాటర్ వేసుకున్నాను. అదే కప్పుతో మొత్తం టోటల్గా 7 కప్స్ వరకు వాటర్ తీసుకున్నాను. నువ్వులు ఓ 2 గుప్పెళ్ళు నువ్వులు వేసుకున్నాను. నువ్వులు మీకు కావాలంటే వేసుకోండి, లేకుంటే స్కిప్ చేసేయండి. నువ్వులు వేస్తే చాలా టేస్ట్ బాగుంటుంది. చూసారు కదా, మనం ఆ స్టవ్ పైన గిన్నె పెట్టుకునే లోపే చిక్కబడిపోయింది. ఇవి వాటర్ కూడా బాగా బాయిల్ అవ్వాల్సిన అవసరం లేదండి. లైట్గా వేడిగా అవ్వగానే ఆ సైడ్కి కలిపి పెట్టుకున్న సాబ్దాన్ అంతా కూడా వేసేసుకోవాలి. బాగా గరిటతో కలుపుతూ స్టవ్ హైలోనే పెట్టుకోండి. ఒక 20 నిమిషాల్లో అయిపోతుందండి. మనకి ఉడికి బాగా పొంగొచ్చి ఉడికే పని ఉండదు. అది మనకు ఉడకడం ఎలా తెలుస్తుంది అంటే చిక్కబడిపోతూ ఉంటుంది, కలర్ కూడా చేంజ్ అయిపోద్ది. చూసారు కదా, మనకి ఏదో జెల్లీలాగా అయిపోతుంది. వైట్గా నూకల మాదిరిగా ఉంటే ఉడకనట్టే. ఇలా జెల్లీలాగా అయిపోయింది అనుకోండి, ఇక అయిపోయినట్టే, చక్కగా ఉడికిపోయింది. కొద్దిగా జీలకర్ర, కొద్దిగా వాము వేసుకున్నాను. మీకు నచ్చితే కిందకు దించిన తర్వాత ఒక చిటికెడంతా వంట సోడా వేయండి, లేకుంటే ఇలా కూడా ఒక కవరు శుభ్రంగా కడిగేసి కవరు చుట్టూ కూడా బరువు పెట్టేసుకొని చక్కగా చల్లగైన తర్వాత కొద్ది కొద్దిగా వేసినట్లయితే చిక్కగా మనకి ఇది ఒక రోజు కవర్ పైన ఉంటాయి. నెక్స్ట్ డే మనకు ప్లేట్లోకి తీసుకుంటాము. ఇంకొక రోజు ఎండబెట్టుకుంటే సరిపోతుంది. నేను ఒక చిటికెడంటే వంట సోడా వేసుకున్నాను. వంట సోడా వేయకుండా పర్లేదండి, బాగా పొంగుతాయి. కాకపోతే కొంచెం ఇంకా గుల్లగా వచ్చి మనకి నోట్లో పెట్టుకుంటే కరిగిపోయేటట్టు ఉంటే పిల్లలు కానీ పెద్దలు కానీ ఇష్టంగా తినేస్తారు కదా, అందుకని ఒక చిటికెడు వేసాను. వంట సోడా మీరు వేయకపోయినా నడుస్తుంది. నువ్వులు ఎక్కువగా వేసుకున్నానండి. నాకు మినప్పప్పుతో పాపడాలు చేసిన ఇలా చేసుకునే ఎక్కువ నువ్వులు ఉంటేనే టేస్ట్ అనిపిస్తాయి. నేను ప్రతి దాంట్లో నువ్వులు చాలా ఎక్కువగా వాడతాను, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఇలా కవర్ కడిగేసుకొని ఎండలో పెట్టేసుకోవాలి చక్కగా. ఇలా వేసి చూడండి, ఎండిపోయిన తర్వాత. హాయ్ అండి, చికెన్ గ్రేవీ కర్రీ చేసుకుందాము. నైటే కిలో చికెన్ తీసుకొచ్చి ఉప్పు, కారం, పసుపు, కొద్దిగా ఆయిల్ వేసి బాగా కలుపుకొని ఫ్రిడ్జ్లో అయితే పెట్టుకున్నాను. ఇలా చేసిన వల్ల మనకి పీస్ అనేది జ్యూసీగా చక్కగా ఉప్పు కారం పెట్టి చాలా టేస్ట్గా అనిపిస్తుందండి. వెంటనే తెచ్చి వండే కంటే కూడా ఇలా ట్రై చేయండి. స్టవ్ పైన కళాయి పెట్టుకొని కొద్దిగా సాజీరా, లవంగా, దాల్చిన చెక్క, యాలక్కాయ వేసి సన్నంగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు బాగా వేపుకోవాలి.
ఉల్లిపాయ ముక్కలన్నీ కూడా గోల్డ్ కలర్ వచ్చాక ఈ చికెన్ అంతా వేసి బాగా కలుపుకొని మూత పెట్టి మనకి చికెన్లో ఉన్న వాటర్ అంతా కూడా పోయే వరకు కూడా వేపుకొని కొద్దిగా మసాలా అనేది వేసుకుంటే చాలా బాగుంటుంది. చపాతీ అయినా రైస్ అయినా టేస్ట్ చాలా బాగుంటుంది. మిక్సీ జార్లో కొద్దిగా కొబ్బరి, మిరియాలు, లవంగా, దాల్చిన చెక్క, యాలక్కాయలు, ఓ 2 స్పూన్ల వరకు ధనియాలు, 1 స్పూన్ వరకు జీలకర్ర, ఓ 2 టమాటాలు, 2 స్పూన్ల వరకు పెరుగు. చాలా టేస్ట్గా ఉంటుందండి. గ్రేవీ మనం ఎంత చిక్కగా పెట్టుకుంటే చికెన్ పీసెసే కానీ అట్లనే మనం రైస్తో పెట్టుకున్న రోటీతో పెట్టుకున్న చాలా బాగుంటుంది. చూసారు కదా, మనకి చికెన్లో ఉన్న వాటర్ అంతా పోయి చక్కగా వేపుకోవాలి. తర్వాత కొద్దిగా ఒక స్పూన్ వరకు అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకొని, నేను ఉప్పు కారం గ్రేవీకి కూడా సరిపడగా వేసుకున్నాను ఫస్టే. ఎప్పుడైనా సరే ఆయిల్ పైకి వచ్చేలా ప్రతి కూరలోనే ఉండాలంటే ఉప్పు కారం పర్ఫెక్ట్గా వేసుకుంటే ఆయిల్ అనేది పైకి వచ్చేస్తుంది. అంతేకాదండి, గ్యాప్ లేకుండా మూత పెట్టుకొని కుక్ చేసుకుంటే కొద్దిగా ఆయిల్ వేసినా పైకి తేలుతూ ఉంటుంది. మిక్సీ జార్లోని మనం వేసుకున్న మసాలా అంతా కూడా చికెన్లో వేసేసి కొద్దిగా వాటర్ యాడ్ చేసి బాగా కలుపుకొని మూత పెట్టుకొని స్టవ్ మీడియంలో పెట్టి ఉడికించుకోవాలి. త్వరగా ఉడుకుతుంది, టేస్ట్ చాలా బాగుంటుంది. మనకి చికెన్ పీస్కి ఉప్పు కారం పడితేనే టేస్ట్ ఇంకా రెట్టింపు బాగుంటుందండి. అందుకే కనీసం ఉప్పు కారం పెట్టిన తర్వాత ఒక 7-8 గంటలైనా సైడ్ పెట్టుకున్నట్లయితే కూర టేస్ట్ చాలా బాగుంటుంది. చూసారు కదా, మొత్తం ఆయిల్ అంతా పైకి వచ్చేసింది. ఇప్పుడు స్టవ్ బంద్ చేసి కింద దించేసుకోవడమే. ఇంకా మీకు ఇలా వండేటప్పుడు ఉప్పు కారం సరిపోతే ఉడికేటప్పుడు యాడ్ చేసుకోండి. చూసారు కదా, ఇలా పట్టుకుంటే పీస్ వెళ్ళిపోతుంది. ఎంత టేస్ట్ అంటే అంత టేస్ట్గా ఉందండి. మీకు ఇంకా జ్యూసీగా రావాలి, అప్పటికప్పుడే వండాలి అంటే ఉప్పు నీళ్ళల్లో చికెన్ ఒక గంట పాటు వదిలిపెట్టి వండి చూడండి, చాలా బాగుంటుంది.
హాయ్ అండి, నెయ్యి అయితే శుభ్రంగా మీగడతోనే తీసేయొచ్చండి ఈజీగా. స్టవ్ పైన కళాయి పెట్టుకోవాలి. కళాయిలో కొద్దిగా వాటర్ ఉన్నట్టు చూసుకోవాలి. ఎందుకంటే మనకి కళాయికి మీగడ అనేది అంటుకోకుండా ఉండడం కోసం కళాయి కొంచెం కడిగేసి పెట్టుకున్నట్లయితే మనకి అడుగంటకుండా ఉంటుంది. ఇలాంటి గరిటె తీసుకొని నిల్చొని దగ్గర నిల్చొని చక్కగా ఐలో పెట్టేసుకోవాలి. స్టవ్ ఐలో పెట్టేసుకొని బాగా కలుపుతూ ఉంటే మనకి అడుగంటకుండా చక్కగా నెయ్యి అనేది వచ్చేస్తుందండి.
ఆ గోదావరి కూడా పడేయకుండా చక్కగా ఇంత బెల్లం కానీ షుగర్ కానీ వేసుకొని పిల్లలకి ఇచ్చినా మనం తిన్నా చాలా బాగుంటుంది. దాల్చిన చెక్క ఎందుకు వేసానంటే చాలా మీగడ ఉన్నట్లయితే పుల్లగా గట్రా అయినట్లయితే ఆ పులుపు అనేది కొంచెం కవర్ చేస్తుందండి, పులుపు అనేది గుంజేస్తుంది. దాల్చిన చెక్క తీయగా ఉంటుంది కాబట్టి నేతిలోని తీయగా కమ్మటి సువాసన వస్తుంది. ఆ గోదావరి తిన్నా సరే మనకి ఎటువంటి పులుపు అనేది అనిపించదు. అంతేకాదండి, నెయ్యి రెడీ అయిపోయింది, మనం వడగట్టుకుందాము. మీరు ఈ గోదావరి తినాలి అనుకున్నప్పుడు కాస్త లైట్గా బ్రౌన్ కలర్ అవ్వగానే నెయ్యి అనేది వడగట్టుకోండి. మనం కలుపుతూ దగ్గరుండి మరిగించుకుంటే హైలో పెట్టుకుని స్టవ్ ఒక 20 నిమిషాల్లో నెయ్యి అనేది వచ్చేస్తుందండి. మనం మిక్సీ గిన్నెలో వేసి అది వెన్న తీసి వెన్న మరిగించుకోవాలంటే చాలా టైము, గిన్నెలన్నీ కడుక్కోవడానికి కూడా చాలా ఇబ్బంది పడతాము లేడీసు. అందుకనే చూడండి, ఇలా సింపుల్గా ఈజీగా తీసి చూడండి, మీకు ఎంత ఈజీ అనిపిస్తుంది అంటే అబ్బా ఎంత ఈజీగా ఉందో అని ఇంకోసారి మరిగించాలని ఇంట్రెస్ట్ కూడా వస్తుంది. మనం నెయ్యి మరిగించాలంటే నా గిన్నెలు తోమడానికి అబ్బా ఎందుకు ఈ నెయ్యి తీయడం అనిపించేస్తుంది. చాలామందికి అట్లనే అనిపిస్తుంది, నెయ్యి తీయడం అవసరమా, బయట నుంచి కొని తెచ్చుకుంటే ఈజీ కదండి. బయట కల్తీ నెయ్యిలు ఉంటాయి, మనం పోపించుకున్న పాలలో స్వచ్ఛమైన ఆవు నెయ్యి కానీ మనకి బర్రె నెయ్యి కానీ ఈజీగా తీసుకోవచ్చు. ఇదైతే బర్రె నెయ్యి, బర్రె పాల నుంచి వచ్చిన నెయ్యి. చూసారు కదా, చక్కగా కొంచెం బెల్లం పొడి వేసుకున్నాను. మీరు బెల్లమైన షుగర్ అయినా వేసుకొని ఆ దాల్చిన చెక్క తీసి సైడ్కి పెట్టేసి ఇదంతా కూడా ఒక కప్పులో వేసేసి మీరైనా తినొచ్చు, మీ పిల్లలకైనా ఇవ్వచ్చు. మన కలాకండ్ స్వీట్ లాగా అనిపిస్తుందండి, చాలా టేస్ట్గా ఉంటుంది. కళాయి చూసారు కదా, అడుగు కొంచెం కూడా అంటుకోకుండా చక్కగా వచ్చింది. మనం తోమడం చాలా ఈజీ, చక్కగా తోమేసుకోవచ్చు. గిన్నెలు జిడ్డుగా ఉంటే ఎక్కువ తోమబుద్ధి కాదు అసలు. ఇలా చేసి చూడండి, మీకు నెయ్యి తీసేయడం అయిపోద్ది, స్వీట్ తినేయడం అయిపోద్ది, చక్కగా కడిగేయడం కూడా ఈజీగా అయిపోతుంది. టేస్ట్ అయితే చాలా చాలా నచ్చుద్దండి. నేను ఎప్పుడూ కూడా తింటూనే ఉంటాను, చాలా టేస్ట్గా అనిపిస్తుంది. షుగర్ అయినా బెల్లం అయినా, బెల్లం పొడితోనే బాగుంటుంది షుగర్ కంటే కూడా. టేస్ట్ అదిరిపోయిందండి. నెయ్యి చూసారా, పావు కిలో నెయ్యి వచ్చింది. ఒకసారి ఎవరికైనా నచ్చితే త్వరగా మరిగించుకొని. హాయ్ అండి, తోటకూర పెసరపప్పు టమాటా వేసి గ్రేవీలా చేసుకుందాము. ఈ కూర అంతా కూడా ఒకటే చెట్టుదండి, ఇంట్లోనే కుండీలో పెంచాను. చాలా లేతగా ఎటువంటి మందులు వేసుకోలేదు. మనకి ఏ చెట్టుకైనా మందులు అవసరం లేదండి. పెండ అనేది ఆవుదే కానీ బర్రెదే కానీ చక్కగా ఎండిపోయిన తర్వాత చెట్లు ముదురు వేసినట్లయితే గ్రీన్గా ఒత్తుగా చిక్కగా పెరుగుతాయి. కుక్కర్లోని శుభ్రంగా కడిగేసుకొని పెసరపప్పు వేసుకున్నాను, నానబెట్టుకోవాల్సిన అవసరం లేదు. తోటకూర కూడా కడిగేసి సన్నగా కట్ చేసేసుకోవాలి. టమాటో ఒక 3 టమాటాలు నిలువుగా ఒకసారి అడ్డంగా సన్నంగా కట్ చేసుకోవాలి. ఉల్లిపాయ ఒకటి కట్ చేసేసుకున్నాను. పసుపు, కారం పొడి, కొద్దిగా రాళ్ళుప్పు, మీరు ఎంత కారం తింటే అంత కారం వేసుకోండి. కొద్దిగా రాళ్ళుప్పు వేసి
ఒక కప్పున్నర వాటర్ అయితే తీసుకున్నాను. మీకు ఇంకా పలచగా కావాలంటే 2 కప్పుల వరకు పోసుకోండి. పప్పు ఎంత తీసుకుంటారో దానికి డబుల్ వాటర్ వేసుకుంటే పెసరపప్పు గాలికి కాస్త చిక్కబడిపోతూ ఉంటుంది. మీకు ఎలా కావాలనేది వండేటప్పుడే వాటర్ ఎక్కువ తీసుకున్నట్లయితే పలచగా ఉంటుంది. మీడియంలో స్టవ్ పెట్టుకొని 2 విజిల్లు వచ్చాక కుక్కర్ కింద పెట్టేసుకొని పోపు అయితే తీసుకున్నాము. కళాయి స్టవ్ మీద పెట్టుకొని కొంచెం ఆయిలు, ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినపప్పు, వెల్లుల్లి రెబ్బలు, కొద్దిగా ఎండుమిర్చి, కరివేపాకు, కొద్దిగా ఇంగు వేసుకుంటే సరిపోతుంది. టేస్ట్ చాలా బాగుంటుందండి. తోటకూర మనము ఇంట్లో కుండీలో కానీ మనకి లేదంటే నేల ఉన్నట్లయితే నేలపైన కానీ వేసుకున్నట్లయితే త్వరగా పెరుగుద్దండి తోటకూర. అట్లానే తోటకూర ఎక్కువగా తీసుకుంటే ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. హైట్ పెరగాలంటే మనం తోటకూర అనేది పిల్లలకి ఎక్కువగా పెడుతూ ఉండాలి. చాలామంది చిన్నతనంలో అనేవాళ్ళు అనమాట, పొట్టిగా ఉంటే అయ్యో తోటకూర పెట్టండి, తోటకూరలాగా పెరుగుతారు పిల్లలు కూడా అని అంటుండే. అందుకనే తోటకూర ఎక్కువగా పిల్లలకు పెట్టినట్లయితే హైటు చాలా హైట్గా పెరిగి చక్కగా ఉంటారు. 2 విజిల్లు వచ్చిన తర్వాత కుక్కర్ కింద దించాం కదా, స్మాషర్తో చక్కగా మెదుపుకోండి. ఇలా పోపులో వేసేసుకొని మనకు కాస్త చిక్కగా ఉంటే చపాతీకైనా బాగుంటుంది, రైస్కైనా బాగుంటుంది. నేనైతే రైస్లోకే చేశాను. చూసారు కదా, చిక్కగా చాలా టేస్ట్గా ఉంటుంది. ఆకుకూర మనకు కనిపించకపోయినా చాలా టేస్ట్గా తినేటప్పుడు చక్కగా టేస్ట్గా అనిపిస్తుందండి. కొద్దిగా వేసుకున్నాం కాబట్టి తోటకూర. నేను విత్తనాలు కూడా తీసుకోవాలని చెట్టుకి విత్తనాలు వచ్చేటట్టు కూడా వదిలిపెట్టాను. ఇంకోసారి వీడియో తీసి పెడతాను. టమాటా కూడా మనం చెట్లు పెట్టకపోయినా మన ఇంట్లో ఉన్న టమాటా విత్తనాలు వేసినట్లయితే చెట్టు వస్తుందండి.